హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీకు చూపిస్తున్నాను ఈరోజు మా ఇంటి గడప పూజ. ఈరోజైతే నేను బియ్యం పిండి, పసుపు, కుంకుమతో అయితే ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను. నిమ్మకాయలు, పసుపు, కుంకుమ పెట్టి అరేంజ్ అయితే చేసుకుని ఈ విధంగా నేను గడప పూజని చేసుకున్నాను. దీనితో పాటు తులసి పూజ కూడా చేసుకున్నాను. తులసమ్మ పూజ కోసం ఈ విధంగా అగరొత్తులు పెట్టుకొని పసుపు, కుంకుమ, పువ్వులతోటి అయితే అమ్మనైతే అలంకరించుకొని పొదల్లో వాటర్ అయితే పోసేసుకొని నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు నా పూజ అయితే ఈ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరికీ నా పూజ నచ్చిందా? చాలా సింపుల్గా అయితే నేనైతే ఈ విధంగా అయితే గడప పూజనైతే చేసుకున్నాను.